Side అవుతున్నారా? సైలెంట్ గా ఉందాం అనుకుంటున్నారా? లేదంటే పాలిటిక్స్ లో హుందాతనం ఎలా ఉంటుందో టేస్ట్ చూపించాలనుకుంటున్నారా? మాటలతో లాభం లేదని చట్టాలకు పని చెప్పి బ్యాక్ డోర్ పాలిటిక్స్ నడిపించే ప్రయత్నమా? జగన్ కామెంట్స్ పై టీడీపీ సీనియర్లు ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు? ఈ మౌనం వెనుక అసలు వ్యూహం వేరే ఉందా?
వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు. అయితే విపక్ష నేతకు కౌంటర్లు ఇవ్వడంలో అధికార పక్షం నుంచి కొందరే ముందుకొస్తున్నారు. కొంతమంది సైలెంట్గా ఎందుకున్నారు, కౌంటర్లు ఇవ్వడానికి ఎందుకు వెనుకడుగు వేస్తున్నారనే చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. ప్రభుత్వంపై, పోలీసులపై ఈ మధ్య తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు మాజీ సీఎం. తాజాగా పోలీసులను ఉద్దేశించి బట్టలూడదీస్తామని వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలపై ఇప్పటికే డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది స్పందించారు. కొందరు మంత్రులు జగన్మోహన్ రెడ్డికి కౌంటర్లు ఇచ్చారు. కానీ కొందరు మంత్రులు, సీనియర్ నేతలు మాత్రం సైలెంట్గా ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలపై స్పందిస్తే భవిష్యత్తు పరిణామాలు ఎలా ఉంటాయోనని కొంతమంది ఆలోచిస్తున్నారు. ప్రభుత్వాలు మారటం అనేది ఏపీ రాజకీయాల్లో సహజంగా ఉంది. దశాబ్దాలుగా ఇది జరుగుతోంది. వ్యతిరేకత వస్తే కూకటి వేళ్లతో పెకలించడానికి జనం వెనుకాడడం లేదు. గతంలో టీడీపీని ఇరవై మూడు సీట్లకు, మొన్నటి ఎన్నికల్లో వైసీపీని పదకొండు సీట్లకు పరిమితం చేశారు ఏపీ ఓటర్లు. అధికారం శాశ్వతం కాదనేది రొటీన్ డైలాగే అయినా ఓటర్ల తీర్పును బట్టి చూసినా ఇది పచ్చి నిజం. దీంతో ఎవరి జాగ్రత్తల్లో వారుంటున్నారు. మంత్రులు, సీనియర్ నేతలు కూడా దీన్ని బాగా గుర్తుపెట్టుకుంటున్నారనే టాక్ నడుస్తోంది. అధికారంలో ఉన్నామని అనవసరంగా విమర్శలు చేస్తే రేపు లేనిపోని ఇబ్బందులొస్తాయనే ఆలోచనలో కొందరున్నట్లు కనిపిస్తోంది. అందుకే మాజీ సీఎంపై కొందరు సీనియర్లు దూకుడు ప్రదర్శించడం లేదు. యనమల రామకృష్ణుడు, gorantla butchaiah chowdary, ప్రతిపాటి పుల్లారావు, ధూళిపాళ్ల నరేంద్ర లాంటి సీనియర్లు కూడా ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేసే పరిస్థితి కనిపించడం లేదు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు టీడీపీ నుంచి ఒంటి కాలిపై లేచే నాయకులు ముప్పై మంది దాకా ఉండేవారు. అలాంటిది అధికారంలోకొచ్చాక వేళ్ల మీద లెక్క పెట్టుకునే స్థాయిలోనే మంత్రులైనా నాయకులైనా స్పందిస్తున్న పరిస్థితి. ముఖ్యమంత్రి పదే పదే చెబుతున్నా ఈ పరిస్థితి మారటం లేదు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కామెంట్స్ విషయంలో కూటమి ప్రభుత్వ మంత్రులు, సీనియర్ నేతల వ్యవహార శైలిపై చర్చ మొదలైంది. అంతేకాదు, గతంలో ఆ పార్టీ నేతలు అలా చేశారని ఇప్పుడు మనం కూడా అలానే చేస్తే తేడా ఏముంటుందనేది కొందరు నేతల వాదన. పాలిటిక్స్లో హుందాతనం ఎలా ఉంటుందో కూడా చూపించాలనే కొందరు సైలెంట్గా ఉంటున్నారనే ప్రచారం కూడా ఉంది. అందులో భాగంగానే ఇటీవల భారతీరెడ్డిపై టీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై ప్రభుత్వ రియాక్షన్ని కూడా ఓ ఉదాహరణగా చెబుతున్నారు. తన మార్కు రాజకీయం ఎలా ఉంటుందో చూపించేందుకు సొంత కార్యకర్త అరెస్ట్ని ఎగ్జాంపుల్గా చెబుతున్నారు. పనిలో పనిగా బ్యాక్డోర్ పాలిటిక్స్తో చేతికి మట్టంటకుండా ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టేందుకు బ్యాక్డోర్ పాలిటిక్స్ బెస్ట్ అనుకుంటున్నారు కొందరు సీనియర్లు. వైసీపీ నేతలను ఈజీగా కార్నర్ చేసేందుకు పోలీసులను ఉపయోగించి సైలెంట్గా పని చేసుకుపోయేందుకు కొందరు సీనియర్లు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారట. మొత్తం మీద జగన్ చేసిన కామెంట్స్ మొదలుకుని గల్లీలో జరిగే పొలిటికల్ కామెంట్స్ వరకు టీడీపీ సీనియర్లు డిఫరెంట్గా వ్యవహరించడంపై పొలిటికల్ సర్కిల్స్లోనైతే బిగ్ డిబేటే నడుస్తోంది.